రావణుడి భార్య మండోదరి రావణుడి శవాన్ని ఒడిలో పెట్టుకుని పలికిన మాటలు వింటే గుండెలు నీరైపోవటం ఖాయం. చనిపోయి ఉన్న పరాక్రమవంతుడైన తన భర్తను చూస్తూ మండోదరి పలికిన మాటలు అక్కడ ఉన్న రామయ్య, లక్ష్మణుడు, హనుమంతుడితో సహా అందరినీ కలిచివేసింది. మండోదరి రావణుడి శవాన్ని ఒడిలో పెట్టుకుని పలికిన మాటలేంటో ఇప్పుడు విందాం. రావణుడి శరీరాన్ని ఒడిలో పెట్టుకుని మండోదరి ఇలా అంటుంది: మహాబలవంతుడు, పరాక్రమశాలి అయిన నువ్వు ఇప్పుడు శవమైపోయావు. మండోదరి రావణుడి శవాన్ని చూస్తూ రావణుడి శక్తి సామర్థ్యాలను గుర్తు చేసుకుంటుంది. దేవతలపై ఎన్నో విజయాలు సాధించిన నా భర్త ఈ రోజు తన గర్వంతో ఇలా శవంగా మిగిలిపోయాడని బాధపడుతుంది. నువ్వు విన్న నీతులు ఏమైపోయాయి? మండోదరి రావణుణ్ణి చూస్తూ, ఓ రావణ, నువ్వు ఎంతటి శక్తివంతుడివో అంతే బుద్ధిశాలివి కూడా. చిన్నప్పటి నుంచి నువ్వు విన్న నీతులు ఏమైపోయాయి? ఆ నీతులను నువ్వు పాటించి ఉంటే నువ్వు ఇలా ఈ రోజు నాశనమైపోయేవాడివి కాదు. నీ అహంకారమే నీ పతనానికి కారణమై యావత్తు లంకను నాశనం చేసింది అని బాధపడుతుంది. పరాయి ఆడదాని కోసం నన్ను ఒంటరి దానిని చేసి వెళ్ళిపోయావు. మండోదరి సీతమ్మ పట్ల రావణుడు చేసిన పనులను గుర్తు చేసుకుంటూ, పరమ పవిత్రమైన సీతమ్మను అపహరించి సీతమ్మపై నీ కామకోరికలు తీర్చుకోవాలనుకున్నావు. పరాయి స్త్రీపై కోరిక మంచిది కాదని తెలిసినా నువ్వు సీతాపహరణం చేశావు. ముల్లోకాలను జయించిన నీకు పరాయి ఆడదానిని కోరుకోకూడదని తెలియదా? విధిరాత ప్రకారమే నువ్వు ఇలా చేసి అపకీర్తి మూట కట్టుకొని చనిపోయావా అని కన్నీరు కారుస్తుంది మండోదరి. వాలి, కుంభకర్ణుడు, ఇంద్రజిత్ వంటి మహావీరులు పోయిన తర్వాత కూడా నువ్వు ఏమీ నేర్చుకోలేదా? నిన్ను ఓడించిన వాలి కూడా శ్రీరాముడి చేతిలో చనిపోయారు. మరి అలాంటి వీరుడైన శ్రీరాముడితోనే ఎందుకు యుద్ధం చేశావు? శక్తివంతుడైన నీ కొడుకు ఇంద్రజిత్, మహాబలవంతుడైన నీ తమ్ముడు కుంభకర్ణుడు చనిపోయిన తర్వాతైనా నీ అహంకారం తగ్గించుకొని శ్రీరాముణ్ణి శరణు కోరి ఉంటే నువ్వు బతికి ఉండేవాడివి కదా. నీ అహంకారంతో ఈ రోజు ఇలా చనిపోయి శవంలా పడిపోయి ఉన్నావు. నువ్వు ఏమి సాధించావు నీ అహంకారం వల్ల అని రావణుడి శవాన్ని చూస్తూ బాధపడుతుంది మండోదరి. నేను ఎన్నోసార్లు నీకు సలహా ఇచ్చాను, కానీ నువ్వే వినలేదు. నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను సీతమ్మను విడిచిపెట్టమని, శ్రీరాముడితో యుద్ధం వద్దని. నువ్వు నా మాటలు వినలేదు. నా మాటలు విని ఉంటే ఇలాంటి పరిస్థితి ఎదురయ్యేది కాదు కదా అని రావణుడి శరీరాన్ని గుండెలకు హత్తుకొని బాధపడుతుంది మండోదరి. నీ పతనానికి కారణం నీ స్వార్థం, కామం, అహంకారం. చివరిగా మండోదరి గుండెల నిండా బాధతో కన్నీరు కారుస్తూ, స్వామి, నీ మరణానికి కారణం విధిరాత, లేక నీ స్వార్థం, నీ కామం, నీ అహంకారం వల్ల నువ్వు ఇలా పతనమయ్యావా? నువ్వు చనిపోయి లంకను అనాథను చేశావని బాధపడుతుంది మండోదరి. మండోదరి రావణుణ్ణి గుర్తు చేసుకుంటూ రావణుడి మరణాన్ని తట్టుకోలేక బాధపడుతూ పైన చెప్పిన విధంగా మాట్లాడుతుంది.
ఏది ఏమైనా అహంకారం, అతికామం, స్వార్థం ఎంతటి శక్తివంతుణ్ణైనా నాశనం చేస్తుంది అని చెప్పటానికి రావణుడి మరణమే ఒక చక్కటి ఉదాహరణ. అలాంటి వ్యక్తిని పెళ్లి చేసుకున్న స్త్రీ మండోదరిలా బాధలు పడాల్సిందే. అదే జరుగుతోంది ప్రస్తుత కలియుగ జగన్నాటకంలో. ఈ కంటెంట్ నచ్చితే ప్లీజ్.